నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయాక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు అభివృద్ధిలో పోటీపడ్డాయి. Is of doing బిజినెస్లో అగ్రస్థానాల్లో నిలిచాయి. ప్రస్తుతం తెలంగాణ అదే ఆధిపత్యాన్ని కొనసాగిస్తుండగా ఆంధ్రప్రదేశ్ మాత్రం మధ్యలోనే ఆగిపోయింది. అమరరాజా నుంచి లులు వరకు bye bye Jagan, bye bye Andhra Pradesh అంటూ తెలంగాణ గడప తొక్కాయి. నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్ నుదుటి రాత తలకిందులు కావడానికి దారితీసిన పరిణామాలేంటి? పారిశ్రామికవేత్తలు AP అంటేనే ఎందుకు జడిసిపోతున్నారు? ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో AP బ్రాండ్ ఇమేజ్ ఏమవుతుంది? ఇది నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్న ప్రముఖులు నేతి మహేశ్వరరావు గారు, senior chartered accountant, Andhra Pradesh professionals forum అధ్యక్షుడు. అలాగే డాక్టర్ ఎస్ అనంత్ గారు, ఆర్థిక సామాజిక రంగ నిపుణులు. చర్చలోకి వెళ్లే ముందు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య పెట్టుబడుల వాతావరణంపై పారిశ్రామికవేత్తలు అలాగే ఆర్థిక రంగ నిపుణుల అభిప్రాయాలను ఒకసారి చూద్దాం.
ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి ఎందుకు ఎక్కువ వెళ్తున్నాయి? స్టేట్ డివైడ్ అయిన తర్వాత రెండు రాష్ట్రాలు ఇంచుమించు సమానంగా ఉండి పవర్లో కానీ ఇన్వెస్ట్మెంట్ క్లైమేట్లో కానీ యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్ వాజ్ అహెడ్. తర్వాత ఏమైంది, Telangana has taken a drastic investor friendly steps ఎక్కువ తీసుకుని వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ చేసి they have developed infrastructure beautifully. వరల్డ్లో ఉన్న బ్రాండ్ నేమ్స్ అన్ని వాళ్ళు అట్రాక్ట్ చేయగలిగారు and they got the name as investor friendly state అండి. ఆంధ్రప్రదేశ్కి వస్తులోకి ఏమైందంటే we could not attract ఒక పెద్ద కంపెనీని కూడా, అటువంటి పెద్ద స్టేచర్ ఉన్న కంపెనీ అట్రాక్ట్ చేయలేదు. తర్వాత పాత ప్రభుత్వం వెళ్ళిపోయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం స్టార్టెడ్ రివ్యూయింగ్ ఎవ్రీథింగ్ అండి. ఎస్పెషల్లీ క్యాపిటల్, మన రాష్ట్రానికి ఇప్పుడు 4 years అయినా కూడా ఒక క్యాపిటల్ లేదని ఇన్వెస్టర్కి ఏం మెసేజ్ వెళ్తుందండి? The state is not serious about their own capital. అలాగే Singapore consortium, Asian Development Bank, World Bank were invested in the capital at Amaravati. Central government sanction చేసింది. వీళ్ళు ముగ్గురు కూడా they were funding infrastructure projects and also link to the capital development. ఇంటర్నేషనల్గా కూడా it sent out a very negative signal అండి. కాంట్రాక్ట్స్ కూడా పేమెంట్ ఆపేశారండి. సో ఎంత నెగిటివ్ మెసేజ్ వెళ్ళిపోయిందండి, ఒక ఇన్వెస్టర్ని బెదిరిపోయేలా చేసి ఆంధ్రప్రదేశ్లో టెలిఫోన్లో మాట్లాడతా కూడా ఇన్వెస్టర్స్ భయపడిపోయి అందరూ వాట్సాప్ కాల్లో మాట్లాడుతున్నది వాస్తవం అండి. పక్క రాష్ట్రంలో IT ఎలా పెరుగుతుందండి? లక్షల లక్షల కోట్లు అవుతుంటే ఇక్కడ కనీసం వేల కోట్లు టర్న్ ఓవర్ కూడా లేదు. సో వాళ్ళకి ఉన్న 1000 కోట్లు కూడా ఇన్సెంటివ్స్ టైంకి రిలీజ్ చేయకుండా, అసలు ఏది ప్రోత్సాహం చేయకుండా, పాలసీలు మటుకు అద్భుతంగా పెట్టి is of డూయింగ్లో నెంబర్ 1 అని చెప్పి పాలసీ బాగుందని చెప్పి కానీ ఆచరణలో లేకపోతే పీపుల్ are getting afraid అండి. ఆంధ్రప్రదేశ్లో జనాలకు ఇప్పుడు చేయవలసింది అంటే కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ఇక్కడ this is a good place to do అని ముందు లోకల్ ఇండస్ట్రీస్ రీచ్ అవుట్ అయ్యి వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇచ్చి ఈ వెంజిఫుల్ పాలిటిక్స్ ఎవరి మీద అన్నామనివ్వండి అందరూ ఆపి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మళ్ళీ వెనక్కి తీసుకొస్తే తప్ప damage has been done, irreversible damage అండి. మళ్ళీ చెప్తున్నాను, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కానించి పెద్ద నేషనల్ ప్లేయర్స్ కానించి Singapore consortium, Asian Development Bank, World Bank, L&T, Shapoorji Pallonji, Amara Raja, Margadarsi, Lulu group, you can name any number of initial Kia Motors కూడా ఇబ్బంది పెట్టి. సో ఇవన్నీ కూడా పబ్లిక్ వాచ్ చేసి ఎందుకు ఇక్కడ చేయాలి, ఇక్కడ ఇంటర్నేషనల్ కనెక్టివిటీ బాగుందా, స్టేట్ గవర్నమెంట్ ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్పెండ్ చేస్తారా, పోనీ ఏమైనా క్యాష్ రిచ్ స్టేట్ గవర్నమెంట్, ఇది బ్యాంక్రప్ట్ ఆల్మోస్ట్ ఫైనాన్షియలీ ఎక్కువ ఇప్పటికప్పుడు అప్పులు తీసుకుని ఫైనాన్షియలీ బ్యాంక్రప్ట్ అయిపోయే స్టేజ్కి వచ్చిందండి ఆంధ్రప్రదేశ్. ఇది నేను మీరు చెప్తాం కాదు కండి, Home Minister of India, local member of parliament says పక్క రాష్ట్రం is better to do business than Andhra Pradesh.
2019లో ఈ వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో నుంచి దాదాపు నమస్కారం పెట్టి మేము ఉండలేం మహాప్రభు అని పారిపోయిన కంపెనీల లిస్టు చూస్తే ఆశ్చర్యం కలిగించక మానదు. ఇన్ని కంపెనీలు ఎందుకు పారిపోవాల్సి వచ్చింది? ఇంత కష్టపడి వాళ్ళందరూ లాక్కొస్తే ఎందుకు పారిపోయినాయి? ఒకసారి లిస్ట్ చూస్తే జాకీ ధనం పెట్టేసి పారిపోయారు. కియా దానికి సంబంధించిన వెండర్ ప్రైస్లు ఏవి ఇప్పుడు ఇక్కడ లేవు. హెచ్ఎస్బిసి వెళ్ళిపోయింది వైజాగ్ నుంచి. లూలు దండం పెట్టేసి ఇంకా నేను ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టను అని చెప్పిన స్థితికి మనం అతిథి దేవోభవ అని గొప్పగా చెప్పిన ఆంధ్రుల్ని కాదని వెళ్ళిపోయారు. అమర్ రాజా ఎలక్ట్రికల్ బ్యాటరీస్ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయి తెలంగాణకి వెళ్ళిపోయింది. అదానీ డేటా సెంటర్ 70,000 చివరికి 3,000 కోట్లకు వచ్చింది. తిరుపతిలో రిలయన్స్ 150 ఎకరాలు ఇచ్చాం, ఏమైనాయో శంకుస్థాపన కూడా చేశారు. ఏపీపీ సినర్మాస్ వెళ్ళిపోయింది. పేపర్ పరిశ్రమ ఒంగోలులో వెళ్ళిపోయింది. అతిపెద్ద ఎఫ్డిఐ పెట్టుబడి అది దాదాపు 24,000 కోట్ల రూపాయల పెట్టుబడి, 2,500 ఎకరాలు. ఇంకో ఫ్లెక్స్ట్రానిక్స్ 585 కోట్లు 500 ఎకరాల విస్తీర్ణంతో స్టార్ట్ చేశారు, వెళ్ళిపోయింది. హోలీటెక్ చిత్తూరులో 1,400 కోట్లతో యూపీకి, ఉత్తరప్రదేశ్కి వెళ్ళిపోయింది. ఫాక్స్కాన్ టీడీపీ రూల్లో శ్రీ సిటీలో వచ్చింది, ఇప్పుడు గుజరాత్, ఈ తెలంగాణ రకరకాల. ట్రైస్టాన్ సోలార్ 727 కోట్లతో తెలంగాణకి వెళ్ళిపోయింది. మెగా సీడ్ పార్క్ 7,000 కోట్లతో క్యాన్సిల్ చేసింది జియో ఏపీ. జువారీ సిమెంట్స్ మొత్తం పోయింది. 2019లో విశాఖలో దాదాపు 50,000 మంది IT employees ఉంటే ఇవాళ 2-3 వేలకు పడిపోయిన స్టేజ్కి వచ్చాం. ఎందుకు ఇవంతా జరిగింది? ఎందుకు ఈ కంపెనీలన్నీ ఒకదాని వెంట ఒకటి పరిగెత్తి పారిపోతున్నాయి? ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించాలి, సింహావలోకనం చేసుకోవాలి.
మహేశ్వరరావు గారు, ఇప్పుడు 7,000 మందికి ఉపాధి కల్పించేటువంటి 2,200 కోట్ల పెట్టుబడుల్ని AP నుంచి విరమించుకున్న లులు గ్రూపు ఇప్పుడు తెలంగాణలో 3,500 కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతుంది. ఈరోజే ఒప్పందం కూడా చేసుకుంది ప్రభుత్వంతో. అంతేకాదు, అంతకుముందే భారతదేశ వ్యాప్తంగా 10,000 కోట్ల వరకు పెట్టుబడులు పెడతామన్న ఇదే లులు గ్రూపు AP లో మాత్రం ఏ ప్రాజెక్టులోనూ పెట్టుబడి పెట్టేది లేదని తెగేసి చెప్పేసింది. అసలు ఇలాంటి పరిణామాలన్నింటినీ ఎలా చూడాలి సార్?
యా, జనరల్గా ఎవరైనా పారిశ్రామికవేత్త ఒక స్టేట్లో పెట్టుబడి పెట్టాలంటే నా పెట్టుబడికి భద్రత ఉందా లేదా చూస్తాడు ముఖ్యంగా. అంటే నేను పెట్టిన పెట్టుబడికి రిటర్న్ రాకపోయినా అట్లీస్ట్ నేను బ్యాంక్రప్ట్ సిచ్యువేషన్స్కి వెళ్ళకుండా ఉండాలనేది చూస్తారు.
ఎప్పుడైతే ఈ గవర్నమెంట్ స్టార్టింగ్ మొదలుపెట్టినప్పటి నుంచి అమరావతి ప్రాజెక్ట్ని ఎప్పుడైతే రివర్స్ బ్యాక్ వెళ్ళిపోయాడో ఆ రోజు పడ్డ దెబ్బ కంటిన్యూగా వెళ్ళిపోతూ ఉంది. అంటే ఒక కక్షాపూరిత వాతావరణం. అంటే ఒకవేళ నేను ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడితే జనరల్గా ప్రభుత్వం మారినప్పుడల్లా నేను ఇలాంటి ఇబ్బంది పడతాను. అంటే ఇంకా చెప్పాలంటే నా పరిస్థితి దారుణంగా వెళ్తుందని ఏ పారిశ్రామికవేత్త కానీ ఆలోచించే స్థితి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఎవరూ పెట్టుబడి పెట్టరు. ఎందుకంటే లల్లు గ్రూప్ వాళ్ళు జనరల్గా అన్ని స్టేట్లో పెడతానికి ఇష్టపడి ఒక ఆంధ్రప్రదేశ్లో పెడతానికి ఇష్టపడలేదంటే లులు గ్రూపే కాదు ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టరు. ఎందుకంటే ఇక్కడ విపరీతమైన కక్షా వాతావరణం ఉంది, పాలసీ కంటిన్యూటీ లేదు. మనం చూసుకుంటే అమరావతిలో అంతంత మనీ పెట్టిన ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సంక్ కాస్ట్ అయిపోయాయి. వాళ్ళంతా కూడా బ్యాంక్ లోన్ తెచ్చిపెట్టుంటారు, అవన్నీ బిల్లులు పెండింగ్ ఉండిపోయి సో వాళ్ళు చెప్పాలంటే వాళ్ళ పరిస్థితి చెప్పుకోలేని అంత దారుణమైన పరిస్థితి. కాబట్టి అది మొదటి దెబ్బ పడింది అనుకోవాలి. అలాగే రెండోది వచ్చేకి ఈ గ్రూప్ తాలూకా ఏదైతే గత గవర్నమెంట్ అగ్రిమెంట్లు అయినప్పుడు ప్రభుత్వం మారినా జనరల్గా పాలసీలు మారకూడదు, పాలసీ కంటిన్యూటీ ఉండాలి. గత గవర్నమెంట్లో ఈ కంపెనీలు వచ్చాయి కాబట్టి గత గవర్నమెంట్ మనుషులు అనుకోవడం అంటే పారిశ్రామికవేత్తలు ఎప్పుడు కూడా ఏ పార్టీ ఎవరికి సంబంధం ఉండదు, వాళ్ళు పారిశ్రామికవేత్తలుగానే చూడాలి. ఆ గవర్నమెంట్లో వచ్చినా ఈ గవర్నమెంట్లో వచ్చినా జనరల్గా పాలసీ కంటిన్యూటీ అనేది ఉండాలి. కానీ ఆ గవర్నమెంట్లో వచ్చిన కాంట్రాక్టులు లేదా అగ్రిమెంట్లు కాబట్టి ఈ లులు గ్రూప్ వాళ్ళు ఆ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు అన్న అజంప్షన్స్తో మళ్ళీ వీళ్ళు వాళ్ళతో డీల్ చేసే విధానం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే ఆ రోజు వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో జనరల్గా వెనుకబడిన ప్రాంతం, చాలా వలసలు ఎక్కువ ఉన్న ప్రాంతం, ఉపాధి లేని ప్రాంతం చెప్పాలంటే. అలాంటి ప్రాంతానికి సో ఏషియన్ పేపర్ మిల్ ఏదైతే వచ్చిందో అది కూడా బ్యాక్ వెళ్ళిపోవడం, ఇవన్నీ మనం చూసుకుంటే ఇంకా కియా కూడా బ్యాక్ వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసింది అనేది రాయిటర్స్ ఒక ఆర్టికల్ రాశారు. జనరల్గా రాయిటర్స్ వచ్చేకెప్పుడు కూడా ఒక అథెంటికేటెడ్ డేటా లేకుండా వాళ్ళు సో పబ్లిష్ చేయరు ఏ డేటా కూడా. జనరల్గా ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్స్లో కియా కూడా వెళ్ళిపోయింది. కాకపోతే కియా ఆల్రెడీ పెట్టుంది, దానికి కొంత ఇన్వెస్ట్మెంట్ పెట్టుంది కాబట్టి అవకాశం లేక బ్యాక్ వెళ్ళలేదు. కానీ అవకాశం ఉండుంటే అది బేసిక్ మొదటి దశలో కానీ ఉండుంటే కియా మోటార్స్ అవి కూడా వాళ్ళు కూడా వెళ్ళే పరిస్థితి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతానికి ఏ పారిశ్రామికవేత్త రారు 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 రారు. దీనికి కారణం ఏంటంటే ముఖ్యంగా మన గవర్నమెంట్ తాలూకు విధానాలు, కక్షాపూరిత వాతావరణం. ఇంకా చెప్పాలంటే రివర్స్ టెండరింగ్ అంటే ఆల్రెడీ ఒక అగ్రిమెంట్ ఎంటర్ పోయిన దాన్ని మళ్ళీ రివర్స్ టెండరింగ్, రివర్స్ టెండరింగ్ ఇట్లాంటి వాదనలు తీసుకురావడం వల్ల ఏంటంటే ఒక పాలసీ ఏదన్నా గవర్నమెంట్ తీసుకుంటే వచ్చిన గవర్నమెంట్ మళ్ళీ మారుస్తుంది, లేదా కావాలని బిల్లులు పెండింగ్ ఉంచుతుంది, బిల్లులు పే చేయదని పరిస్థితి ఉంటుంది.
ఓకే, సరే సార్,
నేను ఒక 3,000 కోట్లు ఆంధ్రప్రదేశ్లో పెడితే నా మనీ బ్యాక్ రాదన్న పరిస్థితి ఉంటే నేను ఆంధ్రప్రదేశ్ వైపు కూడా చూడను. వీళ్ళు చెప్పిన ఏదైతే గ్రూప్ ఉందో వీళ్ళే కాదు, భవిష్యత్తులో కూడా ఎవరు రావడానికి ఇబ్బంది పడతారు.
సరే సార్, ఓకే
కాబట్టి దీని నుంచి ప్రభుత్వం రివ్యూ చేసుకోవాలి. ఇక్కడి నుంచి అయినా ఈ వాతావరణం నుంచి బయటపడే ప్రాసెస్ గవర్నమెంట్ చేస్తుందని మనందరం కూడా ఆశించాలి.
okay okay sir. Anant గారు, ఇప్పుడు నిజానికి ఒక భారీ పరిశ్రమ రాష్ట్రం నుంచి వెళ్ళిపోతుందంటే దాంతోపాటు వేలాది ఉద్యోగాలు, అలాగే సంపద, భవిష్యత్ అవకాశాలు తరలిపోతున్నట్లే కదా. ఇలాంటి పరిణామాలను ఆపేందుకు రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వం ఏదైనా ప్రయత్నాలు చేసిందా? అసలు అమర్ రాజా నుంచి లులు గ్రూప్ వరకు చాలా పరిశ్రమలు వెళ్ళిపోయాయి. ప్రజలు, పెట్టుబడిదారులకు ఏ సంకేతం ఇస్తున్నట్లు ఇవన్నీ వెళ్ళిపోవడం?
ఇక్కడ రెండు విషయాలండి. ఒకటి ఏంటంటే ఇప్పుడు మనకి ఇచ్చిన అఫీషియల్ స్టాటిస్టిక్స్ ప్రకారం 2200 కోట్లు 7,000 ఉద్యోగాలకి ఖర్చు అవుతుందని అంటే ఒక్కొక్క ఉద్యోగానికి సుమారు 3.2 కోట్లు ఖర్చు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఇవాళ నాకు తెలిసి భారతదేశంలో అతి తక్కువ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ తీసేసినట్టయితే అంతంత అమౌంట్ ఒక్కొక్క ఉద్యోగం జనరేట్ చేయడానికి పెట్టే పెట్టుబడి పెట్టే ఫైనాన్షియల్ రిసోర్సెస్ లేవు ఆంధ్రప్రదేశ్కి, అసలు లేవు. First thing. Second ఏంటంటే ఏమేం ప్రయత్నాలు చేశారు ఆపటానికి అనే దానికన్నా ఇప్పుడు మనకి నా అభిప్రాయం అయితే మాత్రం ఎక్కువ ఏమేం ప్రయత్నాల మూలాన వెళ్ళిపోతున్నారని తెలుస్తాను. ఇప్పుడు ఏరోప్లేన్ కంపెనీ పెట్టినట్టుగా నాకు ఒక ఏరోప్లేన్ కావాలి, కారు కంపెనీ పెట్టినట్టుగా ఒక కారు కావాలి, ట్రక్ కంపెనీ పెట్టినట్టుగా నాకు ఒక ట్రక్ ఉండాలంటే ఎవరు రారండి ఫస్ట్. ఎందుకంటే ఏదో ఎప్పుడన్నా ఒకసారి ఎలక్షన్ కోసం పొలిటికల్ ఫండింగ్ అనేది అందరూ అర్థం చేసుకుంటారు, అది కామన్ జరుగుతూ ఉంటుంది, వాళ్ళు ఇస్తూ ఉంటారు కాబట్టి ఉంటుంది. బట్ ఆ ఎనేబులింగ్ ఎన్వైర్న్మెంట్ అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ క్రియేట్ చేయటంలో ఇప్పుడు దాకా అయితే మాత్రం ఇంపార్టెంట్ మెజర్స్ ఏమి తీసుకున్నట్టు మాత్రం ఆ వైజాగ్ ఇన్వెస్టర్ సమిట్లో కొన్ని అనౌన్స్మెంట్స్ వచ్చినాయి, కానీ దాన్ని మినహాయించి వేరే ఏమీ రాలేదు, ఏమి చేయలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే రాకపోవటానికి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే అసలు విపరీతమైన ధరలు పెరుగుతా అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతి దానికి గవర్నమెంట్ ట్యాక్సెస్ పెరుగుతా అంటే ఎవరు వస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిసిటీ తీసుకోండి, పెట్రోలియం కాస్ట్ తీసుకోండి, ఆంధ్రప్రదేశ్లో వన్ ఆఫ్ the highest ఉంది. సో మరి అటువంటి పరిస్థితుల్లో పోనీ సబ్సిడీలు ఏమన్నా ఇచ్చి రాయితీలు ఇచ్చి ఏమన్నా ఇండస్ట్రీస్ కనుక వచ్చినప్పుడు వాటికి వెంటనే వాటి బిల్లులు అన్ని చెల్లిస్తున్నారా? అది లేదు. కాంట్రాక్ట్స్ చేసిన వాళ్ళు అందరూ కోర్టులకు వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. లేకపోతే అసలు ఎంతమంది బిల్స్ క్లియర్ అయినాయి? ఇది ఇప్పుడు 2019 తర్వాత పాతాళే వదిలేసేయండి, 2019 తర్వాత వచ్చిన కాంట్రాక్ట్స్ చేసిన వాళ్ళు బిల్స్ క్లియర్ అయినాయా? ఏమీ లేనప్పుడు, శాంక్టిటీ ఆఫ్ కాంట్రాక్ట్ అనేది అసలు లేనప్పుడు, ఒక కాంట్రాక్ట్ సైన్ చేసిన తర్వాత అది ఎంతకాలం ఉంటుంది, మళ్ళీ ఎప్పుడు రివ్యూ చేస్తారు, అసలు క్యాన్సిల్ చేస్తారా, క్యాన్సిల్ చేసినప్పుడు డ్యూ ప్రాసెస్ ఫాలో అవుతారా, procedure establish by law follow అవుతారా అనేది తెలియనప్పుడు ఎంతమంది వస్తారు అనేది అనుమానం ఫస్ట్.
ఓకే
తర్వాత ఇండస్ట్రియల్ పాలసీ అనే దానికి ఒక విజన్ ఉండాలి. ఏదో ఇది అది రాజకీయాలు, లేకపోతే రోజు ఎలక్షన్, లేకపోతే అపోజిషన్ నేనే ఎట తిడదామా లేకపోతే ఏం బూతులు తిట్టిద్దామా అనే ఆలోచనలో ఉంటా ఉంటే అసలు ఇండస్ట్రీ వాళ్ళు enabling environment, peace, tranquility, social harmony plus enabling environment, economically enabling environment ఉంటేనే ఇండస్ట్రీ వాళ్ళు వస్తారండి. లేకపోతే ఏ ఇండస్ట్రీ రాదు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది.
Okay sir. Yeah, okay sir. Maheswararao గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక వాతావరణం సంబంధించి పరిశీలిస్తే 4 ఏళ్లకు ముందు 4 ఏళ్ల తర్వాత ఎందుకింత వ్యత్యాసం ఉంది? పెట్టుబడుల ఆకర్షణ కావచ్చు, లేకపోతే పరిశ్రమల ఏర్పాటు, ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం ఎలా ఉంది? దీనికి సంబంధించి S&P వంటి దిగ్గజ రేటింగ్ సంస్థలో పనిచేసిన ఒక వ్యక్తిగా తెలంగాణ AP మధ్య తేడాలను ఎలా విశ్లేషిస్తారు మీరు?
యా, సో ఇక్కడ మనం చూడాలంటే ఏ స్టేట్ అయినా కూడా ఆ పారిశ్రామిక విధానం అంటే ఆ పారిశ్రామికంగా మనం ఆ స్టేట్లో పెట్టాలంటే జనరల్గా ఈ రేటింగ్ ఏజెన్సీస్ కాకపోయినా ఈవెన్ ఆ కంపెనీ తాలూకా ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ కూడా పెస్టిల్ అనాలిసిస్ చేస్తారంటే political, economical, social, technological, legal and environmental అన్న. ఈ స్టడీ చేసినప్పుడు ఆ స్టేట్ తాలూకా ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా తీసుకుంటారు వాళ్ళు. అంటే ఇదే main easy of doing business ఏంటంటే వాళ్ళు రావటానికి డిసైడ్ అయిన తర్వాత మనకి క్లియరెన్స్ ఎంత టైం పడుతుంది అనేది రెండో ప్రాసెస్. అది వాళ్ళు ఫస్ట్ ప్రాసెస్ కూడా ఆ స్టేట్ తాలూకా ఎకనామిక్ పొజిషన్ ఎలా ఉంది, పొలిటికల్ సిచ్యువేషన్స్ ఎలా ఉంది, లేదా సోషల్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్లు ఎలా ఉంది, ఇవన్నీ కూడా పెస్టిల్ అనాలిసిస్ అంటాం. ఇక్కడ మనం చూసుకుంటే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్కి బాగా ఇబ్బంది పెట్టే అంశంలో రెండు ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేకి పొలిటికల్ ఆస్పెక్ట్స్ ఒకటి, రెండోది ఎకనామిక్ పాలసీస్ లేదా ఆర్థిక విధానాలు అనుకోవాలి. ఈ పొలిటికల్ ఆస్పెక్ట్స్ మనం చూసుకుంటే not only Telangana, మనం చూసుకుంటే తమిళనాడులో కూడా రాజకీయ వైరం చాలా ఎక్కువ ఉండేది. అక్కడ కూడా ఈవెన్ చెప్పాలంటే అసెంబ్లీలో కొట్టుకున్న పరిస్థితి కూడా ఉండేది. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా పరిశ్రమల జోలికి పోలేదు, పరిశ్రమల కంటిన్యూటీ పాలసీని కూడా వాళ్ళు ఎప్పుడు బ్రేక్ చేయలేదు. అలాగే కర్ణాటక అయినా బెంగళూరు కూడా అంత డెవలప్మెంట్ ఉందంటే గవర్నమెంట్లు మారుతున్నాయి కానీ పాలసీలు మారట్లేదు. They never touched the industries. పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్ ఇక్కడికి వచ్చేకి ఏంటంటే రావటం రావటం ఇండస్ట్రీస్ టచ్ చేయటం అనే విధానం, చెప్పాలంటే రివర్స్ టెండరింగ్ లేదా ఆ పాలసీస్ని రివ్యూ చేస్తారన్న విధానం ఏంటంటే పాలసీ కంటిన్యూటీ లేదనేది పొలిటికల్లో మెయిన్ పాయింట్ చూసుకుంటాం. రెండోది ఆ స్టేట్లో మన మనీకి సెక్యూర్ ఉందా లేదా అనేది, ఇవన్నీ కూడా పొలిటికల్ అనాలిసిస్ కానీ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కి నెగిటివ్ పరిస్థితి రావడానికి రీజన్ ఈ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు compare to the previous government. అంటే మనం రెండు కూడా కంపేర్ చేయాలి. ఎప్పుడైతే స్టేట్ విభజన అయినప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు కూడా పోటీ పడ్డాయి. సో ఎప్పుడు కూడా ఈ పాలసీ విధానంగా కానీ వాళ్ళ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ కానీ మనం చూసుకుంటే ఆ గవర్నమెంట్లో HCL రావటానికి అప్పుడు ముఖ్యమంత్రి గారు ఎవరైతే శివనాడారు ఉన్నారు ఆయన్ని తీసుకెళ్ళి ఎయిర్పోర్ట్ దాకా తీసుకెళ్ళి వదిలిపెట్టే పరిస్థితి అంటే చెప్పాలంటే పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ రండి, మేము మీకు భరోసా ఇస్తాం, మీకు క్లియరెన్స్ ఏమైనా ఇస్తాం, మీకు మేము ఇంపార్టెన్స్ ఇస్తాం, లేదా మీకు అన్నీ కూడా వర్కౌట్ చేస్తాం అన్న వాతావరణంతో పాటు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కానీ ఈ మొత్తం ఎకనామిక్ పాలసీస్ ఇవన్నీ కూడా వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి.
Okay
ఆ రోజు మీరు చూసుకుంటే ఏదైతే 4 ఇయర్స్లో అమరావతి అనే ప్రాజెక్ట్ ఉంది కాబట్టి, ఈ ప్రాజెక్ట్లో ల్యాండ్ ఉంది కాబట్టి ఈ ప్రాజెక్ట్కి అవసరమైన సో వర్కౌట్ అవుతుంది, మనకి ఇక్కడ ల్యాండ్ వస్తుంది. ఎవరైనా పారిశ్రామికవేత్త ఇక్కడ పెట్టాలంటే నాకేమొస్తుంది ఇన్సెంటివ్స్, నాకేమన్నా ల్యాండ్ ఇస్తారా, లేక ఏదైనా గవర్నమెంట్ నుంచి ఏమైనా ఇన్సెంటివ్స్ వస్తాయా, లేదా పొలిటికల్ స్టెబిలిటీ ఉంటుందా లేదా, ఇవన్నీ కూడా పారామీటర్స్ చూసుకున్నప్పుడు తెలంగాణ కంటిన్యూ చేస్తూ ఉంది.
okay okay Maheshwara గారు.
అంటే చెప్పాలంటే ఉమ్మడి రాష్ట్రం నుంచి చంద్రబాబు నాయుడు గారు అయిపోయిన తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గాని, తర్వాత వచ్చిన రోసీ కానీ, తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి కానీ, తర్వాత వచ్చిన టీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ వాళ్ళు ఎప్పుడు కూడా పాలసీల జోలికి పోలేదు, ఇండస్ట్రీ జోలికి పోలేదు, ఈవెన్ ఆపోజిట్ పర్సన్స్ అయినా కూడా అది ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అది మిస్ అయింది, దానివల్ల ఎక్కువ ప్రాబ్లం ఉంది.
సరే సరే మహేశ్వరరావు గారు. ఓకే
ఇంకోటి ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ పర్టికులర్గా ఇవన్నీ కూడా పారామీటర్స్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అనుకూల వాతావరణం కన్నా కూడా భయపెట్టే వాతావరణం ఉంది కాబట్టి ఈ వాతావరణమే మెయిన్, దానికి దీనికి డిఫరెన్స్ అనేది మనం తెలుసుకోవాలి.
సరే, ఓకేనండి. యా, ఓకే ఓకే. అనంత్ గారు, ఇప్పుడు ప్రతి సందర్భంలో కూడా తెలంగాణ మంత్రులు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు ఎవరైనా కూడా ఏపీలో పరిస్థితులను తెలంగాణతో పోలుస్తున్నారు రకరకాల విషయాల్లో. అభివృద్ధి గురించి మాట్లాడేవారు ఒకసారి ఏపీకి వెళ్ళొచ్చి చూడండి, అప్పుడు విమర్శలు చేయండి అని కూడా అక్కడ ప్రతిపక్షాలకు సూచిస్తున్నారు. భూముల ధరల విషయంలో కూడా అప్పటి పరిస్థితులు ఇప్పటి పరిస్థితులు చాలా తారుమారయ్యాయని అంటున్నారు. ఈ విషయం పైన జాతీయ స్థాయిలో వారి పరిశీలన ఎలా ఉంది అసలు దీనికి సంబంధించి?
అంటే ఒకటండి, అన్ని కొన్ని కొన్ని ఏంటంటే రాజకీయ పరంగా మాట్లాడుతూ ఉంటారు. 2019లో ఆ మినిస్టర్లు ఇవాళ మాట్లాడిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఎవరి కోసం క్యాంపెయిన్ చేశారనేది అందరికీ తెలుసు. సో దాని గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవద్దు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఫ్యాక్ట్ ఒకటి చెప్తుంది ఏంటంటే డిమాండ్ సప్లై సిచ్యువేషన్ మారింది. ఇక్కడ ఇదివరకు ఇక్కడ 2014 నుంచి 19 వరకు ఇక్కడ డిమాండ్ ఎక్కువ ఉండేది, భూములు కానీ లేకపోతే ఇండస్ట్రీ వాళ్ళు రావటానికి కానీ అటానికి. తర్వాత మరి ఇవాళ విమర్శలు చేసే మినిస్టర్లు అందరూ అలయన్స్ కదా, ఆయన గారే కదా ఈయన గారికి సపోర్ట్ చేసింది, మరి అప్పుడు 2019 అది ఎవరు మర్చిపోతారు? సో అది పక్కన పెట్టినట్టయితే ఒక విషయం మాత్రం కరెక్ట్ చెప్తున్నారు, వాళ్ళు ప్రోయాక్టివ్గా వెళ్ళి ఎకనామిక్గా ఇండస్ట్రీస్ని లేకపోతే బిజినెస్ పర్సన్ని కన్విన్స్ చేసుకుని రండి మా స్టేట్కి రండి అని రావటం అని చెప్పడం అనేది ఒకటి. సెకండ్ ఏంటంటే వాళ్ళకున్న రిసోర్సెస్ ఏదైతే ఉందో ఉన్నప్పుడు డివైడ్ అయిన తర్వాత వాళ్ళకి మేజర్ సిటీ అనేది హైదరాబాద్ ఒకటే ఉంది, జాగ్రఫిక్ అడ్వాంటేజ్ ఆంధ్రప్రదేశ్కి ఉంది. నేనైతే చాలా కాలం ఆంధ్రప్రదేశ్ ఒక యూనిక్ అడ్వాంటేజ్ ఉంది, జాగ్రఫిక్ లొకేషన్ ప్రకారం మనకి 3 గ్లోబల్ సిటీస్ అభివృద్ధి అయ్యే అవకాశం ఉందని చాలా అనుకునేవాడిని. ఒకవైపు వైజాగ్, ఇంకోవైపు విజయవాడ, గుంటూరు, ఇంకోవైపు ఏమో తిరుపతి. కాకపోతే ఏంటంటే 2019 తర్వాత వచ్చిన గవర్నమెంట్ వాళ్ళ పాలసీ మిస్టెప్స్ కానీ, లేకపోతే ల్యాక్ ఆఫ్ విజన్ కానీ, లేకపోతే సింగిల్ పాయింట్ ఎజెండా, వెల్ఫేరే మా డెవలప్మెంట్ అని అంటున్నారు కాబట్టి, అంటే ఇంకా వాళ్ళకి ఇంకా వెల్ఫేర్ తప్ప వేరే డెవలప్మెంటే లేదు కాబట్టి డెవలప్మెంట్ లేకపోతే ఎక్కడి నుంచి వెల్ఫేర్ వస్తుందన్న సింపుల్ క్వశ్చన్ కూడా వాళ్ళు అడగట్లేదు. సో వాటన్నిటి మూలాన సిచ్యువేషన్ రివర్స్ అయింది. ఆటోమేటిక్గా ఏంటంటే ఎప్పుడూ కూడా క్యాపిటల్ అనేది ఎక్కడికి వెళ్తుందని అంటే ఎక్కడైతే వాళ్ళకి అడ్వాంటేజెస్గా ఉంటుందో, వాళ్ళకి ఫేవరబుల్గా ఉంటుందో వెళ్తుంది. ప్లస్ అసలు కనెక్టివిటీ అనేది ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ ఎయిర్పోర్ట్ అంతకుముందు ఎన్ని ఫ్లైట్స్ వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని వస్తున్నాయి కంపేర్ చేసుకోండి. మొబిలిటీ లేనిదే ఎవరు రారు. సో ఆ విషయంలో తెలంగాణ మంత్రులు ఏంటి వాళ్ళు ఏంటి వాళ్ళు కరెక్ట్గానే చెప్తున్నారు ఆ విషయంలో. సో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళకి ఉన్న విజన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రాబ్లం రావటం వలన భూమి వాల్యూ ఆబ్వియస్గా పెరుగుతుంది. డిమాండ్ వచ్చేటప్పుడు కల్లా ఎప్పుడైతే ఇక్కడ ఇండస్ట్రీ అనేది రారో ఆటోమేటిక్గా బిజినెస్ ఎన్వైర్న్మెంట్ అనేది స్లోగా డిటీరియరేట్ అవుతా వస్తుంది. ఫస్ట్లో స్లోగా డిటీరియరేట్ అవుతుంది, అంటే తర్వాత తర్వాత ర్యాపిడ్గా డిటీరియరేట్ అవుతుంది. అదే మన చరిత్ర అంతా చూపిస్తుంది, ఎకనామిక్ హిస్టరీ అంతా కూడా అదే చూపిస్తూ ఉంటుంది మనకి. సో అటువంటి ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి మనకి స్లో డిటీరియరేషన్ ఉంది కాబట్టి ఇంకా కొంతవరకు ఛాన్స్ ఉంటుందేమో అనే హోప్లో కొంతమంది ఉంటారు, అంటే అది ఆ ప్రాబ్లంలో. సో ఇక్కడ మనకి ఏంటంటే ప్రధానంగా వీళ్ళు చూసుకోవాల్సింది, గవర్నమెంట్ వాళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ ప్లాన్ ఏంటి, షార్ట్ టర్మ్ ఏంటి, మీడియం టర్మ్ ఏంటి, లాంగ్ టర్మ్ ఏంటి అనేది ఒక ప్లాన్ అనేది క్రియేట్ చేసుకోవాలండి. అది లేకపోతే ఏ ఇండస్ట్రీ కాదు, లాంగ్ టర్మ్ వచ్చేటప్పుడు కల్లా అసలు ఏ గవర్నమెంట్ వచ్చినా మారకుండా ఉండేటట్టు ఉండాలి. Same with medium term.
Okay sir, yeah, okay. Anant గారు, ఆ మధ్య విశాఖ పెట్టుబడుల సదస్సు జరిగింది. చాలా ఘనంగా చెప్పారు. ఏపీకి 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నట్లు జగన్ ప్రభుత్వం ఘనంగా ప్రకటించింది. ఇప్పటి వరకు వాటికి సంబంధించి ఎన్ని ప్రాజెక్టులు గ్రౌండ్ అయ్యాయి? అసలు ఈ సదస్సు సందర్భంగా లేకపోతే అంతకు ముందు ప్రభుత్వ విధానాలపైన వచ్చే పారిశ్రామికవేత్తలే రాయబారులు అన్నారు, సరే, అసలు చేతల్లో ఆ స్ఫూర్తి కనిపిస్తుందా?
అంటే ఒకటండి, ఎన్ని ఏంటంటే 13 లక్షల కోట్లు చెప్పుకున్నారంటే AP బడ్జెట్ వచ్చి మాక్సిమం 2.5 2.7 lakh crores ఉంటుంది. ఆ పెట్టుబడులన్నీ ఒక సంవత్సరం రావాలంటే అసలు ఇన్ఫ్లేషన్ ఏ రేటుకి వెళ్తుందో ఆలోచించండి ఫస్ట్. సెకండ్ ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువ చెప్పుకుంటా ఉంటారు, ఎందుకంటే మేము ఇంత ప్రోగ్రెస్ చేసాము లేకపోతే మా పాలసీస్ ఎంత ఉన్నాయని చెప్పుకుంటారు. అవన్నీ పెద్ద మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక ప్రాజెక్ట్ పెట్టాలి అని అంటే దానికి చాలా స్టేజెస్ ఉంటాయి. ఎంఓయు అనేది బేసిక్లీ ఇంటెన్షన్ ఆఫ్ పార్టీస్ మాత్రమే. మేము ఇట్లా అనుకుంటున్నాం, వాళ్ళు ఇట్లా అనుకుంటున్నారు అని చెప్పి చెప్పుకోవటం వరకు మాత్రం. దాని తర్వాత దాదాపు 3-4 స్టేజెస్ ఉంటాయండి బిజినెస్ మొదలవటానికి. ఇప్పుడు ల్యాండ్ ట్రాన్స్ఫర్ అవ్వాలి, ల్యాండ్ అలాట్మెంట్లు అన్నారు. కొంతమంది ఏంటంటే పెద్ద పెద్ద బడా వ్యాపారుల కంటే ల్యాండ్ ముందు ట్రాన్స్ఫర్ చేసేస్తారు, అది మనం ఆల్రెడీ పేపర్లో చదివాం. వాళ్ళు వెళ్ళి బ్యాంకులో పెట్టుకుని తాకట్టు పెట్టేసుకుని డబ్బులు రైజ్ చేసుకుంటారు. అటువంటివి తప్ప తక్కిన ప్రాజెక్టులు అనేది జనరల్గా ఏంటంటేనండి, ఒక ఇండస్ట్రీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అయితే ఒక 3 to 5 years పడుతుందండి అది ఆన్ స్ట్రీమ్ రావటానికి. ట్రయల్ ప్రొడక్షన్ కానీ, ట్రయల్ ప్రొడక్షన్ 3 years కనుక్కొని అన్ని సక్రమంగా జరిగితే.
అట్లాగే వేరే రకరకాల టూరిజం ప్రాజెక్టులు అనుకోండి, అవి ఇంకా ఎక్కువ టైం పట్టచ్చు. ఎందుకంటే ల్యాండ్ అలాట్ చేసి మళ్ళీ అది ల్యాండ్ క్లియరెన్స్ చేసుకుని అన్ని చేసుకోవడానికి చాలా టైం పడతా ఉంటుంది. సో మనకి ఫస్ట్ 3 years ఒకవేళ కనుక నిజంగానే 13 లక్షల కోట్లు వచ్చినాయి అని అనుకుంటే ఆ 13 లక్షల కోట్లు అనేది రావటానికి 1 year 2 years లో అయితే మాత్రం రావు, ఎక్కడా మనకు రావు. సో అది ఏదో వచ్చేస్తున్నాయి దానికి మేము ఇంత చేసేసాం అంత చేసేసాం అని చెప్తే మాత్రం అది మిస్లీడింగ్ తప్ప ఏమి ఉండదండి. సో దాని గురించి మనం ఇది.
ఓకే ఓకే
సెకండ్ ఏంటంటే ఎన్ని వచ్చినాయి ఏంటి అనేది ఏ స్టేజ్ లో ఉన్నాయి అనేది ఒక ట్రాన్స్పరెంట్ ప్రాసెస్ లో కనుక అనౌన్స్ చేస్తూ ఉంటే మనకు బాగుంటా ఉంటుంది. అది పెద్ద మనకి ఆ స్టాటిస్టిక్స్ వారీగా కొంచెం ఇబ్బందులు ఉంటా ఉంటాయి కాబట్టి కరెక్ట్ గా చెప్పడానికి ఉండదండి.
సరే సార్. ఉమామహేశ్వరరావు గారు, సారీ మహేశ్వరరావు గారు, ఇప్పుడు ఎక్కడైనా కానీ పెట్టుబడుల ఆకర్షణకు సంబంధించి రాజకీయ నాయకత్వం అలాగే వాళ్ళ యొక్క దార్శనికత, నాయకుడి దార్శనికత ఎలా, వాటి పాత్ర ఏంటి, అలాగే ఒకవేళ ఏ కారణంతోనైనా దార్శనికత లేని చోట్ల ఉదాహరణకు ఒక 10,000 కోట్ల పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోయాయి అనుకుందాం, దానివల్ల ఆర్థికంగా ఎంత నష్టం జరుగుతుంది, ఉపాధి అనుబంధ ఉపాధి పరంగా ఎలాంటి ప్రభావం పడుతుంది ఆ రాష్ట్రం మీద?
చెప్పండి. యాక్చువల్గా మన రాష్ట్ర పెక్యులర్ కేసు అనాలి. ఎందుకంటే మనం స్టేట్ డివైడ్ అయిన తర్వాత మన లోటు బడ్జెట్తో మొదలైన రాష్ట్రం, లోటు బడ్జెట్ అంటే మనం మూలధనం ఖర్చు పెట్టలేము, అంటే పెట్టుబడులు కానీ లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టలేని రాష్ట్రం కాబట్టి ఆ నాయకత్వం చాలా, అంటే మనం ఒక ఇండస్ట్రీని అట్రాక్ట్ చేయాలంటే చాలా కష్టపడాలి కంపేరింగ్ టు తెలంగాణ కానీ, సో ఏదైతే తమిళనాడు కానీ బెంగళూరు కానీ మూడు సిటీలతో మనం కంపేర్ అయ్యి మనం తీసుకురావాలంటే ఆ నాయకత్వం చాలా ఆలోచించాలి. అంటే వర్క్ చేసే విధానం కానీ ఆ పాలసీస్ కానీ వాళ్ళంతా కూడా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. ఆ వేలో క్రియేట్ చేయటం అనేది చేయకపోతే ఆ ఇండస్ట్రీస్ అనేది మనకు రావు. దాని పరంగా మనం చాలా చర్యలు తీసుకోవాలంటే తెలంగాణ వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇక్కడ చెప్పాలంటే ఆల్రెడీ అది డెవలప్డ్ సిటీ కాబట్టి సో కంపెనీలన్నీ కూడా అక్కడే చూస్తాయి, అక్కడే ఇన్వెస్ట్ చేయడానికి ఇష్టం చూపిస్తాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఇంకా యూనిక్ పాలసీస్ యూనిక్గా వర్కౌట్ చేస్తున్నాం అన్న దాంతో వర్కౌట్ చేయాల్సిన పరిస్థితులు అంటే ఒక విజన్ ఉండాలి. అంటే సో ఇది ఇది ఇలా అనేది ఒక విజన్, ఒక వర్కౌట్ చేయాలి. అది మనకు 2014 నుంచి 19 వరకు కొంచెం బాగానే వెళ్ళిన గ్రోత్, అంటే వాళ్ళతో బాగా మ్యాచ్ అయ్యాం, అంటే కంపీట్ కూడా అయ్యే పరిస్థితి. అంటే లాట్ ఆఫ్ ఎఫర్ట్స్, ఒక కంపెనీ వస్తుందంటే మనం ఎంత ఎఫర్ట్ పెడుతున్నాం, ఒకవేళ ఆ కంపెనీ ఏదైనా ప్రాబ్లం ఉందంటే వెళ్ళిపోతుందంటే ఆ సీఎం లెవెల్లో కూర్చొని మీ సమస్యలు ఏంటి, ఎందుకు వెళ్తున్నారు, దీని తాలూకా ఒక మీటింగ్, ఒక వర్కౌట్ చేయటం అంటే ఇవన్నీ కూడా ఆదాయం పాయింట్ ఆఫ్ వ్యూ చూడాలి. ఎందుకంటే మన రెవెన్యూ లోటు భర్తీ అవ్వాలంటే, మన రాష్ట్ర ఆదాయం పెరగాలంటే పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు వస్తేనే మనకి ఇవన్నీ జరుగుతాయి. అంటే చెప్పాలంటే ఇప్పుడు ఒక 20,000 కోట్లు పెట్టుబడి పెట్టిందంటే, సపోజ్ మన పేపర్ మిల్ ఉంది, 20,000 కోట్లు పెట్టుబడి వచ్చాయంటే ఆ పెట్టుబడి అక్కడ మార్కెట్లో ఫ్లో అవుతాయి మనీ. అంటే అన్ని అలైడ్ ఇండస్ట్రీస్ కానీ ఎంప్లాయ్మెంట్ పరంగా కానీ అంత మనీ మార్కెట్లో ఫ్లో అవటం వల్ల ఆ యాక్టివిటీస్ వల్ల జిఎస్టీ పెరుగుతుంది.
ఓకే సార్,
అంటే జిఎస్టీ రూపంలో ఆదాయం పెరుగుతుంది. కింద లెవెల్కి వెళ్ళేటప్పటికి ఏదైతే మనీ ఫ్లో జరగటం వల్ల పర్చేజ్ పవర్ పెరిగినప్పుడు డిమాండ్ పెరుగుతుంది ఆబ్వియస్గా.
సరే, ఓకే సార్,
ఇవన్నీ కూడా ఏంటంటే రాష్ట్రం పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ పెట్టుబడులు జస్ట్ వెళ్ళిపోయిందనే దాన్ని చూడకుండా ఆదాయం పెంచే మార్గాలు, ఆదాయం పెంచే విధాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా లోతుగా ఆలోచించాలి, ఎక్స్పర్ట్గా ఆలోచించాలి, కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాల్సిన అంశం.
సార్,
ఇవన్నీ కూడా చేస్తే కానీ ఇట్లాంటి పెట్టుబడి తాలూకు ఇంపాక్ట్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతేనే వర్కౌట్ అయితే, అది లేదు, అది మిస్ అయింది కాబట్టి ఇట్లా జరుగుతుంది అనేది మా అభిప్రాయం.
సరే సార్. అనంత్ గారు, ఇప్పుడు ఒక రాష్ట్రం బ్రాండ్ ఇమేజ్ పెంచుకోవడంలో రాజధాని కావచ్చు, లేకపోతే ప్రభుత్వపరమైన అనుమతులు, అలాగే అవినీతి కట్టడి, మౌలిక వసతులు, స్నేహపూర్వక వాతావరణం, రాయితీలు, ఇలాంటి వాటి పాత్ర ఏంటి? ఈ విషయంలో ఉభయ తెలుగు రాష్ట్రాలు ఎక్కడున్నాయి? సరిదిద్దుకోవాల్సిన అంశాలు ఏంటి అసలు?
అంటే ఒకటండి, ఇవన్నీ కూడా చాలా అవసరం అండి. ఎందుకంటే ఏ ఒక్కటి లేకపోయినా మనకి ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి, అందరూ ఇన్వెస్ట్మెంట్ కోసం కాంపిటీషన్లో ఉన్నారు కాబట్టి, అందరూ అదే వేటలో ఉన్నారు కాబట్టి, ఎవరికాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇందాక వక్తలు చెప్పినట్టుగా పర్టికులర్ ఎకనామిక్ యాక్టివిటీ మొదలైతే బెనిఫిషియల్గా ఉంటుంది కాబట్టి అన్ని రాష్ట్రాలు కూడా అయ్యే ట్రై చేస్తున్నాయి కాబట్టి ఇవన్నీ అవసరం. 2014-19 పరిస్థితి వేరు, 2019 తర్వాత ఆబ్వియస్గా తెలంగాణనే ముందుంది. దాంట్లో మనం డినై చేసుకుని మేమేదో ఎక్కువ ఉన్నాము, తెలంగాణ తక్కువ ఉంది అని చెప్పి చెప్పుకున్నా కూడా అదేంటంటే కరెక్ట్ కాదు, అది ఫ్యాక్చువల్లీ రాంగ్ అవుతుంది కాబట్టి అది డౌట్ అనేది లేదు. సో ప్రయారిటీస్ ఎక్కడ ఉన్నాయి ఏంటనేది చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ ఉందనంటే ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే మీకు ఏం కావాలి, ఏ ఏరియా ల్యాండ్ కావాలి, మీకు ల్యాండ్కి ఎంత కన్వీనియంట్గా ఉందని చూస్తున్నారు. ఇక్కడ ఆంధ్రాలో ఏం చేస్తున్నారు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో లేకపోతే ఇంకో డిస్ట్రిక్ట్లో పెట్టిన ల్యాండ్లో అక్కడ తీసుకెళ్ళి ఒక స్లమ్ లాంటి డెవలప్ చేస్తున్నారు, లేకపోతే క్వాజీ స్లమ్ లాంటిది డెవలప్ చేస్తున్నారు, లేకపోతే స్లమ్ కాకపోయినా స్లమ్కి మిర్రర్ ఇమేజ్ లాగా ఉండే ఒక టైప్ ఆఫ్ అర్బన్ జాగ్రఫీని డెవలప్ చేస్తున్నారు. సో ఎవరు వస్తారు? ఇప్పుడు పెద్ద 5 స్టార్ హోటల్ పెట్టుకోవాలనుకున్నాడు, లేకపోతే ఒక టైప్ ఆఫ్ ఇండస్ట్రీ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళకి అంబియన్స్ అన్ని చూసుకుంటారు. కానీ నా పక్కనే స్లమ్ ఉంటే నేను ఎందుకు ఇక్కడికి ఎందుకు వస్తాను, ఇంకో చోటకి వెళ్తాను అట్టగే వెళ్తున్నారు తెలంగాణ కోసం.
Okay sir,
సో అది బేసిక్ ప్రాబ్లం అండి ఆంధ్రాలో.
okay okay okay. Maheswararao గారు, ఇప్పుడు విశాఖ సమ్మిట్ వంటి భారీ కార్యక్రమాలు ఏవి నిర్వహించకపోయినప్పటికీ కూడా తెలంగాణకు నిరంతరాయంగా పెట్టుబడులు వస్తూనే ఉన్నాయి. దీనికి కారణం ఏంటి అసలు?
సార్, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ విశాఖ సమ్మిట్ ఇట్లాంటివన్నీ మన ప్రచారానికి ఉపయోగపడతాయి కానీ, అంటే మనం చెప్పుకోవడానికి ఉపయోగపడతాయి కానీ, పరిశ్రమలు రావాలంటే ఆ రాష్ట్ర నాయకత్వం, ఆ రాష్ట్ర రాజకీయం, ఆ రాష్ట్ర ఎకనామిక్ పరిస్థితులు, ఆ రాష్ట్ర మౌలిక సదుపాయాలు ఇవన్నిటిని చూసి వస్తారు. కానీ మనం ప్రచారం చేసుకుంటానో వీటన్నిటి వల్ల కాదు. అంటే ఈ సమ్మిట్లు పెట్టడం వల్ల కంపెనీలు వస్తాయా లేకపోతే పోతాయి అనేది జనరల్గా వాళ్ళ ప్రచారం కోసం వాడుకోవచ్చు, కానీ అది కాదు. రెండోది వచ్చేకి తెలంగాణకి ఎందుకు వస్తున్నాయో మనకి ఎందుకు రావట్లేదంటే అక్కడ ఆల్రెడీ డెవలప్డ్ సిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఎవ్రీథింగ్ ఉంది. అక్కడ వాతావరణం కూడా చూస్తే మన కేటీఆర్ గారి నాయకత్వంలో మనం కానీ అప్రిషియేట్ చేయాలి. మనం అక్కడికి వెళ్తే ఆ వాతావరణం, ఈవెన్ ఏ ఇండస్ట్రీస్ అయినా ఆయన డీల్ చేసే విధానం కానీ అంత వాతావరణం వాళ్ళు ఉన్నప్పుడు మనం ఇంకా చాలా పకడ్బందీగా ఉండాలి. ఎందుకంటే మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. మన దగ్గర ఆంధ్రప్రదేశ్ రావాలంటే ఇక్కడికి వచ్చినప్పుడు కంపెనీలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలా, ఫెసిలిటీస్ ఉండాలి కదా. ఈ ఫెసిలిటీస్కి ఒక నగరం ఉండాలి కదా, నగరమే లేదు, ఒక రాజధాని నగరమే లేదు. ఇట్లాంటి వాతావరణం ఉన్న స్టేట్ చాలా ఎఫర్ట్ పెట్టాల్సిన పరిస్థితులు. మీరు దారుణమైన పరిస్థితి ఏంటంటే విశాఖ సమ్మిట్లో 13 లక్షల కోట్లు పెట్టుబడి అన్నారు. ఈ 13 లక్షల కోట్ల పెట్టుబడికి నేను బడ్జెట్లో చాలా ఈగర్గా వెయిట్ చేశాను. బడ్జెట్ వాచ్లో చూశాను, 411 కోట్లు పెట్టారు. అది కూడా పాత బడ్జెట్ కాపీ కొట్టారు. అంటే కాపీ పేస్ట్ బడ్జెట్ అంటే they never bothered about the so industries or investment ఎట్లా తీసుకురావాలి ఏమి లేవు. జస్ట్ వాళ్ళ ప్రయారిటీలు వేరు, వాళ్ళ ప్రయారిటీ పారిశ్రామిక అభివృద్ధి కాదు, వాళ్ళ ప్రయారిటీ ఆంధ్రప్రదేశ్ ఏవి కాదు.
సార్ ఓకే మహేశ్వరరావు గారు,
కాబట్టి నేను అంటాను కాపీ పేస్ట్ చేశారు అంటారు. అక్కడి నుంచి ఇక్కడ కాపీ పేస్ట్ చేశారు కాబట్టి ఇట్లాంటి సమ్మిట్లు 10 జరిగినా 20 జరిగినా సమ్మిట్ల వల్ల ఇంపాక్ట్ ఏముండదు. ఓన్లీ మన విధానాలు, మనం క్రియేట్ చేసే కాన్ఫిడెన్స్, మన కాస్ట్ కంపెనీలు వెళ్ళగొడతామంటే వేరే కంపెనీలు ఎలా వస్తాయి సార్, అది మనం ఆలోచించాల్సిన అంశం.
సరే సార్, ఓకే సార్, కంక్లూడ్ చేద్దాం. ఓకే సార్, మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు చెబుతున్న దాని ప్రకారం ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలంటే ఒక రాష్ట్రంలో అక్కడ పెట్టుబడుల వాతావరణం అలాగే మౌలిక సదుపాయాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వ విధానాలు చాలా ముఖ్యమని, కానీ ఆంధ్రప్రదేశ్లో రివర్స్లో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ విధానాలే రాష్ట్రం నుంచి పరిశ్రమలు వెళ్ళిపోవడానికి కారణమవుతున్నాయని, ఇదే పద్ధతి కొనసాగితే భవిష్యత్తులో పరిశ్రమలు పెట్టుబడులు వచ్చే అవకాశాలే లేవని అంటున్నారు. ఇది వాళ్ళ ప్రతిధ్వని.